Hi friends, welcome to my channel. Today blog వచ్చి చౌడమ్మ గుడికి వెళ్ళామండి. ఇది కడపలో ఉన్న చౌడమ్మ గుడి అండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. చాలా రోజుల నుంచి అనుకుంటానే ఉన్నాను చౌడమ్మ గుడికి వెళ్ళాలని. చౌడమ్మ గుడిలో బాగా జరుగుతుందండి ప్రతి శుక్రవారము. చాలా రోజుల నుంచి నేను చౌడమ్మ గుడికి వెళ్ళి ఉభయం ఇవ్వాలని అనుకుంటూనే ఉన్నాను, కానీ కుదరలేదు. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇప్పుడు ఇవ్వాలని అనుకుని గుడికి వెళ్ళాము. గాజులు, పసుపు, కుంకుమ, పూలు, గుగ్గులు, కేసరి తీసుకొని వెళ్ళామండి. మా అమ్మ, మా నాన్న, మా అన్న, వదిన, నేను, మా అబ్బాయి, మా అన్న కొడుకు అందరం కలిసి వెళ్ళామండి. పూజ చేయించుకొని టెంకాయ కొట్టిన తర్వాత ముత్తైదులకు కాళ్ళకు పసుపు రాసి బొట్టు పూలు ఇచ్చి గాజులు తాంబూలంలో గాజులు పెట్టి ఇచ్చేసామండి. తను మా అన్న కొడుకు ప్రసాదం తినమంటే తిననే తినలేదండి. వచ్చిన సెల్లు చూస్తూనే ఉన్నాడు. మా అమ్మ, మా వదిన గాజులు, పసుపు, కుంకుమ అన్నీ పెడతాండ్రండి. నేను కాళ్ళకు పసుపు రాసి తాంబూలం ఇచ్చేసినాను. ఇక్కడ ఉండేదంతా గుడి దాతలండి. ఇదేనండి కడపలో ఉన్న చౌడమ్మ గుడి. పిల్లప్పుడైతే ప్రతి శుక్రవారం వెళ్ళే వాళ్ళము, ఇప్పుడు సరిగా వెళ్ళట్లేదు. దసరా అప్పుడు బాగా జరుగుతుంది ఇక్కడ. ప్రతిరోజు ఒక్కొక్క అలంకారంతో పూజలు జరుగుతాయి. లాస్ట్ రోజు దేవుడు లాస్ట్ రోజు ఊరేగింపు జరుగుతుందండి. ఊరేగింపు చాలా బాగా జరుగుతుంది. ఇంతేనండి టుడే వీడియో వచ్చేసి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.